ఆస్ట్రియాలో మోదీ స్పీచ్ చూసారా? ఒక్కో లైను ఒక్కో బుల్లెట్లా పేలిందని చెప్పొచ్చు. ప్రపంచ దేశాలకి ఎంత చక్కటి సందేశాన్ని ఇచ్చారో, అలాగే భారత్ యొక్క ఖ్యాతిని పెంచేలాగా, భారత తత్వం ఏంటి అని చెప్పేలాగా కూడా అక్కడి మెసేజ్ ఉంది. ఆయన మాటల్లో భారతీయత ప్రస్ఫుటించింది అని చెప్పొచ్చు. భారతదేశం ప్రపంచానికి యుద్ధం ఇవ్వలేదు, శాంతి మరియు శ్రేయస్సుకు ప్రతీకగా బుద్ధుడినిచ్చింది అని ఏదైతే ఒక లైన్ చెప్పారో అది ఓవరాల్గా ఇంటర్నేషనల్ లెవెల్లో ల్యాండ్ అయిందని చెప్పుకోవచ్చు. వేల సంవత్సరాలుగా మనం మన జ్ఞానాన్ని, నైపుణ్యాన్ని పెంచుకుంటున్నాం. మనం యుద్ధం ఇవ్వలేదు, ప్రపంచానికి బుద్ధుడిని ఇచ్చాం. భారతదేశం ఎల్లప్పుడూ శాంతి, శ్రేయస్సునిచ్చింది. అందువల్ల భారతదేశం 21వ శతాబ్దంలో తన పాత్రను బలోపేతం చేసుకోబోతోంది. ఆస్ట్రియాలో తన 2 రోజుల పర్యటన సందర్భంగా గడిచిన బుధవారం వియన్నాలోని భారతీయ ప్రవాసులను ఉద్దేశించి ప్రధాని మోదీ ప్రసంగించడం జరిగింది. దాంతోపాటుగా భారతదేశం ఆస్ట్రియాలో 75 సంవత్సరాల దౌత్య సంబంధాలను జరుపుకుంటున్న తరుణంలో మోదీ జరిపిన ఆస్ట్రియా పర్యటన 41 సంవత్సరాల్లో ఒక భారత ప్రధాని చేసిన మొదటిది కావడం గమనార్హం. ఈ సుదీర్ఘ నిరీక్షణ ఒక చారిత్రాత్మక సందర్భంలో ముగిసింది. భారతదేశం, ఆస్ట్రియా తమ 75 సంవత్సరాల స్నేహాన్ని జరుపుకుంటున్నాయి అని ఆయన తెలిపారు. తన పర్యటన అర్థవంతమైనదిగా అభివర్ణించారు. భౌగోళికంగా భారతదేశం, ఆస్ట్రియా రెండు వేర్వేరు చివర్లలో ఉన్నాయి, కానీ మన మధ్య చాలా సారూప్యతలు ఉన్నాయి. ప్రజాస్వామ్యం మన రెండు దేశాలను కలుపుతోంది. స్వేచ్ఛ, సమానత్వం, బహుళత్వం, చట్ట పాలన పట్ల గౌరవం మన భాగస్వామ్య విలువలు అని ఆయన వివరించడం జరిగింది. దాంతోపాటుగా ఇంకేమన్నారంటే, సుమారు 200 సంవత్సరాల క్రితం వియన్నా విశ్వవిద్యాలయంలో సంస్కృతం బోధించబడింది. 1880లో ఇండాలజీకి స్వతంత్ర పీఠం ఏర్పాటు చేయడంతో అది మరింత పుంజుకుంది. ఈరోజు కొంతమంది ప్రముఖ ఇండాలజిస్టులను కలిసే అవకాశం నాకు లభించింది. వారి చర్చల ద్వారా ఇది చాలా స్పష్టంగా కనిపించింది. వారు భారతదేశంపై చాలా ఆసక్తిని కలిగి ఉన్నారు అని మోదీ వివరించారు. ఈ సందర్భంగా ఆయన ఓవరాల్ స్పీచ్లో మాట్లాడినటువంటి ఒక లైన్ అయితే చరిత్రలో నిలబడిపోయే కోటుగా మారిపోయింది. అదే భారతదేశం ప్రపంచానికి యుద్ధాన్ని ఇవ్వలేదు, బుద్ధుడినిచ్చింది అని.